Hi guys, good evening, నమస్తే. అందరు ఎట్లున్నారు? నేను మంచిగా ఉన్నా. ఇంకా ఈ రెండు రోజుల నుంచి వీడియో పెట్టలేకపోయినా, ఎందుకంటే నేను మా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళుండి కొండాపూర్కి. షార్ట్స్ పెట్టినా చూసిరు కదా, అక్కడ మంచిగా ఉండే. ఇక ఈరోజు ఇంటికి వచ్చేసిన, ఇంకా స్నాక్స్ తిందామనిపించిండే. సాయంత్రం అయింది, ఇంకా ఏదో ఒకటి తినాలనిపిస్తుండే. సో నాకు గుర్తుకొచ్చింది ఏంటంటే, మేము చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ మాకు సాయంత్రం ఏమన్నా తినాలనిపిస్తే మంచిగా అట్లు చేస్తుండే బియ్యం పిండితోని. ఇంకా అది చేయమని చెప్పిన అమ్మకి, అమ్మ అప్పుడు చేస్తుంటే కదా కొద్దిగా చేసి పెట్టొచ్చు కదా తింటాము అని అంటే, సరే చేస్తా అని చెప్పి ఇంకా వాటన్నిటికీ రెడీ చేసేస్తుంది అట్లు ఎట్లా చేయాలని. సో మనం ఆ వీడియో చూసేద్దామా మరి. సో ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేస్తుంది అమ్మ, ఏమేమి వేయాలి ఎట్లా చేయాలో చూపిస్తుంది. చెప్పమ్మా ఏమేమి చేయాలో.
ఇంకో సోడా వేస్తున్నా. సోడా వేసిన, ఇగో ఇది బియ్యం పిండిలో సోడా వేసిన.
పిండి కదా ఇది, బియ్యం పిండి ఇది.
ఇగో ఉల్లిగడ్డ వేస్తున్నా,
ఓకే,
ఇగో జీలకర్ర వేస్తున్నా, ఇగో నువ్వులు వేస్తున్నా, ఇగో అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేస్తున్నా. ఇగో ఇవన్నీ వేసి ఉప్పు వేస్తా. ఇంకో ఉప్పు వేస్తున్నా.
ఉప్పు కావాలంటే మళ్ళీ తర్వాత కూడా వేసుకోవచ్చు, టేస్ట్ చేసుకొని మనం కొద్దిగా వేసుకోండి, ఎందుకంటే మళ్ళీ ఉప్పు అయింది అనుకో ఏం చేయలేము.
ఇగో కలిపేస్తున్నా.
సో కారం కూడా వేయాలి.
ఇగో కారం కూడా వేయాలి, వేస్తున్నా కారము. ఇంకో దీనికి సరిపడా కారం వేస్తున్నా చూడుండ్రి. దానికి ఎంత వేయాలనో అంతే వేయాలి, ఎక్కువ తక్కువ వేస్తే బాగుండయి. ఇగో ఇట్లా మంచిగా అంతా కాలే మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని వాటర్ వేసి మళ్ళీ కలపాలి. వాటర్ వేస్తున్నా, వాటర్ వేసి ఇక కలుపుతున్నా.
అట్లా వాటర్ వేస్తా వేస్తా ఎంబటే కలుపుతూ ఉండాలి, లేకుంటే ఉండలు కడుతుంది అంట. చూస్తున్నారు కదా, ఇట్లా మంచిగా కలపాలి ఇక ముద్దలు కట్టకుండా.
ఇక అంతా మంచిగా కల కలిపిన ఇక పెంక పెట్టి నూనె రుద్ది ఇక పోయాలి. పోస్తే ఇక మంచిగా వస్తాయి. మేము అప్పుడు ఇట్లా పోతుము, పిల్లలు చిన్నగా ఉండంగా మాకు అట్లు అట్లు అందరు, ఇప్పుడు దోశలు అంటుండ్రు. అప్పుడు అట్లు అందరు, బియ్యం పిండి కలిపి ఇట్లా పోతుము. ఇక రెడీ అయ్యింది ఇదిగా.
సో చూసారు కదా, ఇంకా పిండి కలిపేసుకున్నాం. ఇంకా నెక్స్ట్ మామూలుగా వెయిటింగ్ ఏం చేయని అవసరం లేదంట, నానబెట్టడం అవన్నీ అవసరం లేదంట. I mean అదే అట్లు మంచిగా కన్సిస్టెన్సీ ఉండాలి. అంటే మళ్ళీ వేసేటప్పుడు చెక్ చేసుకోవాలంట, గట్టిగా ఉందా పలసగా ఉందా సరిపోతుందా అని. ఒక అట్ట వేస్తే తెలుస్తుంది అని చెప్పినుండే, ఒక అట్ట వేసుకొని చూసుకుందాం మనం. ఇక వచ్చిందంటే కంటిన్యూ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, పెంక వేడిగా అయిపోయింది. ఇక మా అమ్మ అట్లే వేస్తుంది. ఫస్ట్ నూనె వేసుకోవాలంట.
ఇక నూనె వేస్తున్నా.
మామూలుగా ఇట్లా పెన నూనె వేసి మా అమ్మ ఇట్లా కట్టెతో ఇట్లా చేస్తుండే, అది బట్ట కట్టి దానికి ఇట్లా రాయడానికి అని చేస్తుండే. ఇప్పుడు అది లేదు కదా, ఇక నాన్ స్టిక్ చేస్తున్నారు. అప్పుడైతే వెనకట ఐరన్ కడాయిల మీద చేస్తుండే. ఇక మస్తుంది కదా, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది.
నూనె వేస్తున్నా.
నూనె వేసుకోవాలా, వేసిన తర్వాత కొద్దిగా కాలినాక పైనకెళ్ళి నూనె చల్లుకోవాలి అట్లా. సో కాలిపోయింది, ఇక తిరిగి మనం తిప్పేసుకోవాలి. ఇక యాక్చువల్గా దీని మీద మళ్ళీ డక్కను కూడా పెడతారు, అట్లా కూడా పెట్టుకోవచ్చు. సో నెక్స్ట్ మళ్ళీ అట్ట వేసేటప్పుడు మళ్ళీ చూద్దాం ఎట్లా వేయాలో. సో మా అమ్మ అన్నీ కల్పించి మీరు వేసుకోండి అని చెప్పి బయటికి వెళ్ళింది. మా చెల్లెతోనే చెప్పినుండే వేయమని, మా చెల్లె వేస్తుంది. ఇంకా అట్లా మంచిగా కొద్దిగా నూనె వేసుకొని పెంక మీద ఉల్లిగడ్డతో మంచిగా రాయాలి. రాసిన తర్వాత మనం కలిపి పెట్టుకున్నాం కదా పిండి, పల్సగా కలుపుకున్నాం కదా, ఆ పిండిని అవి అట్లా వేయాలి, అట్లా రావాలి. చూసిరా బాగా వస్తున్నాయి కదా, జబర్దస్త్ వస్తున్నాయి. మేము చిన్నగా ఉన్నప్పుడు మస్తు తినేటోళ్ళం మేము, ఎవరన్నా ఇచ్చే తిందామన్నట్టు చూసేటోళ్ళము. ఇంకా అట్లా వేసిన తర్వాత నూనె చల్లుకోవాలి పైనుంచి కొద్దిగా నూనె చల్లుకొని మంచిగా గాలనియాలి. ఇక వేసుకున్నాం కదా, ఆ తర్వాత ఇట్లా డక్నా పెట్టుకోవాలి మూత. అట్లా మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు కానీ నిమిషం కానీ చూసుకొని మళ్ళీ మూత తీసి చూసుకోవాలి, తీసి తిప్పేసుకోవాలి అంతే. సో తీసేసుకోవాలి ఇక, నిమిషం అయిపోయింది, తీసి చూసుకోవాలి. కాలింది ఇక తిప్పేస్తుంది. ఇక సేమ్ మన రవ్వ దోశ చేస్తారు కదా ఆ టైపే, కానీ కొద్దిగా అది రవ్వ దోశలో రవ్వ కలుపుతారు కదా, ఇందులో ఏముండదు, ఓన్లీ బియ్యం పిండే ఇక అంతే. ఇది మస్తు టేస్ట్ ఉంటుంది, చేసుకొని తినండి, మస్తు అనిపిస్తుంది. ఇది కూడా మామూలుగా తెలంగాణలో చేస్తారు, మేమైతే చిన్న ఉన్నప్పుడు మస్తు తినేటోళ్ళం ఇవి. సో చేస్తున్నాం కదా, మా అమ్మ ఎట్లా వేస్తారో అని చెప్పి చూస్తుంది, కరెక్ట్ వేస్తురా లేదా అని చెప్పి. అట్లా ఉన్నది మా అమ్మ. మళ్ళీ వేస్తున్నాం ఓకే కదా, ఇక పో పని చేసుకో ఇక, ఓకేనా, నమ్మకం వచ్చింది ఇక.
ఓకే ఓకే ఓకే.
ఇంకా అట్లా మళ్ళీ వేస్తారో లేదా ఖరాబ్ చేస్తారని చెప్పి చూస్తుంది, ఒకటి వేసినాక పోతా అని చెప్పి అట్లా జబర్దస్త్ వచ్చింది. సో చూసిర్రు కదా మంచిగా తెలంగాణ స్పెషల్ అట్లు ఇవి మస్తు చేస్తుండే మా సైడ్. మేము చిన్నగా ఉన్నప్పుడు ఇవే మేము దోశలు లెక్కలు తినేటోళ్ళం. మాకు అప్పుడు ఊర్లో తెలియదు కదా దోశలు అవన్నీ, మాకేం తెలియదు, ఇడ్లీ అవన్నీ. సో ఇక ఇట్లా చేస్తుండే మంచిగా, టేస్ట్ చేస్తున్నా మంచిగా.
అప్పటి టేస్ట్ ఇంకా అట్లనే ఉంది, మారలే. ఇలా కావాలంటే చట్నీ, టమాటా చట్నీ, మళ్ళీ బేషన్ కూడా, అదే మన బేషన్ చేస్తారు కదా పూరీలకి, దాని కాంబినేషన్ కూడా మస్తు ఉంటుంది. మాకు అవసరం లేదు, మేము ఇట్నే తినేస్తాం డైరెక్ట్, ఎందుకంటే ఇట్లా కూడా మస్తు టేస్ట్ ఉంటుంది, అంత బాగుంటుంది. సో మీరు కూడా చేసుకొని తినండి మంచిగా స్నాక్స్, ఓకేనా. బయట తినడము ఎందుకు వేస్ట్గా, మళ్ళీ వాళ్ళు ఎట్లా ఇస్తారో తెలియదు. ఇప్పుడు ఇవాళ రేపు అంతా కల్తీ కల్తీ నడుస్తుంది కదా. సో మంచిగా ఇట్లా ఈవినింగ్ టైంలలో ఇంట్లో చేసుకొని తినండి. సో చూసారు కదా ఈరోజు మనది తెలంగాణ స్పెషల్ అట్లు, పిండి అట్లు. సో మరొక మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తా. అంతవరకు సెలవు మరి, ఓకేనా. మన ఛానల్ని షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి.